ఈ రాజ్య వార్త లోకమందంతటా ప్రకటింపబడును, అటు తరువాత అంతము వచ్చును. అది వాక్యం. ఆయన ప్రత్యక్షమయ్యేంత వరకు ఆయన సువార్త ప్రకటించబడుతుంటది. ఆయన సువార్త కంప్లీట్ గా భూగోళం అంతా ప్రకటించబడేంత వరకు రాకడ జరగదు. చాలా వచనాల్లోని అన్నిటికీ కుదురుబాటు కాలములు రావలెనని ఆది నుండి దేవుడు తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక వాసి అయి ఉండుట ఆవశ్యకము అని అపోస్తల కార్యాల్లో పేతురు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంతవరకు పరలోకవాసి అయి ఉండుట? మూడు ఇరవై ఒకటి అపోస్తల కార్యములు మూడు ఇరవై ఒకటి అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చుందని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి అయి ఉండుట ఆవశ్యకము. అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి. కుదురుబాటు కాలాలంటే ఏంటో తెలుసా? సార్వత్రిక సంఘమంతా సిద్ధాంత అయోమయం విషయంలో, గందరగోళం విషయంలో మనోనేత్రములు వెలిగింపబడి ఏకతాటి మీదికి రావాలి. అందరూ సత్యంలోకి వచ్చేసేయాలి, సర్వసత్యంలోకి వచ్చేసేయాలి, సత్యమందు సంపూర్ణ సిద్ధి పొందాలి, సంఘము శుద్ధ సువర్ణం కావాలి. ఈ ఈ డినామినేషన్ ఆ డినామినేషన్ అన్న భేదాలు పోవాలి. అన్నిటికీ కుదురుబాటు కాలము, కుదురుబాటు కాలం రావాలి. పెండ్లి కుమార్తె రెడీ కావాలి. ఇప్పుడు పెండ్లి కుమార్తెలో అవయవాలు సంఘాలు అనుకోండి, ఒక చెయ్యం ఇటు ఉంటుంది, ఒక చెయ్యం ఇటు ఉంటుంది. ఈ చెయ్యి కనపడితే ఈ చెయ్యి ఊరుకోట్లా, ఈ చెయ్యి ఏదైనా ఇటు తిరిగిందనుకో ఇది ఇటు తిరుగుతుంది. అదేంటంటే వాళ్ళు కరెక్ట్ కాదు, ఎందుకు వచ్చిన గొడవ సిద్ధాంతం దగ్గరే. ఇప్పుడు ఈ రెండు కరెక్ట్గా క్రమంలోకి రావాలి అంటే సిద్ధాంతపరమైన సఖ్యత రావాలి. ఇప్పుడు ఇలాంటి వంకర టింకర కాళ్ళు వేసుకొని, వంకర టింకర చేతులు వేసుకొని ఒక్కంటికి ఒక్కంటి సమాధానం లేకుండా పెళ్లి కూతురు తీసుకెళ్ళి ఏం చేస్తాడు? అందుకని పెళ్లి కుమార్తెను తీసుకెళ్లక ముందు ముందు అన్ని విధాలా రెడీ చేస్తాడు. అలా రెడీ చేసే ప్రక్రియనే ఇప్పుడు పరిశుద్ధాత్మ చేస్తున్నాడు. సర్వసత్యములోనికి సంఘమును నడిపించడానికి, ఆ దుర్బోధలన్నిటినీ వాక్య ఖడ్గంతో దులిపేయడానికి ఏలియా ఆత్మ ఆనాడు సత్య సంస్థాపన జరిగించినట్టుగా ఈనాడు పరిశుద్ధ సంఘములో అనేక మంది భక్తుల మీద తన ఆత్మను కుమ్మరిస్తున్నాడు.
హల్లెలూయా జయమనుచు పాడెదం ఏలియా దినములే వచ్చెను. హల్లెలూయా జయమనుచు పాడెదం ఏలియా దినములే వచ్చెను. దుర్బోధలెల్ల నశించగా వాక్యాగ్ని ధరకు దిగి వచ్చెగా. దుర్బోధలెల్ల నశించగా వాక్యాగ్ని ధరకు దిగి వచ్చెగా. హల్లెలూయా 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 జయమనుచు పాడెదం ఏలియా దినములే వచ్చెను. హల్లెలూయా జయమనుచు పాడెదం ఏలియా
దినములే వచ్చిన.
దుర్బోధలెల్ల నశించగా వాక్యాగ్ని ధరకు దిగి వచ్చెగా. దుర్బోధలెల్ల నశించగా వాక్యాగ్ని ధరకు దిగి వచ్చెగా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా
హల్లెలూయా.
Praise the Lord. ఈ ప్రమాణ వాక్యమును అనుసరించి బోధింపని వానికి అరుణోదయ దర్శనము కలుగదు. నా ప్రమాణ వాక్యమును ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము. ఈ ప్రమాణ వాక్యమును అనుసరించి బోధించని వానికి అరుణోదయ దర్శనం కలగదంటే, సత్యవాక్యమును సరిగా నిర్వచించి బిడ్డలకు ఉపదేశం చేయకపోతే, దుర్బోధలోకి వెళ్ళినా దుర్బోధ చేసినా యేసును చేరవరా నువ్వు జాగ్రత్త అని వార్నింగ్ యెషయా గ్రంథములో. యెషయా గ్రంథం ఎనిమిది ఇరవై చూడు ఒక్కసారి, బోధకులకు కూడా తెలియాలి ఈ సంగతి.
ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారము వారు బోధించిన ఎడల వారికి అరుణోదయము కలుగదు.
ఆ ఆ అద్దుగో ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారము వారు బోధించని ఎడల వారికి అరుణోదయ దర్శనము కలుగదు. అరుణోదయం అంటే సూర్యోదయం, అర్థమైందా? సూర్యోదయం, ఉషోదయం, అరుణోదయం, నవోదయం అంటే క్రొత్త ఉదయం, ఉషోదయం, ఉషస్సు, కిరణాలు.
ఆ తిమిరము అంటే చీకటి, తిమిరాన్ని సంహరించేటువంటి కిరణాలు ఉషా కిరణాలు అంటే సూర్యోదయ కిరణాలు, సూర్య కిరణాలు. అది తిమిర సంహరం అంటే చీకటిని సంహరించున్నది. అరుణోదయం అంటే నీతి సూర్యోదయం. అరుణోదయం మామూలు సూర్యోదయం, మనకు ఒక అరుణోదయం ఉంది, అది నీతి సూర్యోదయం. మన దేవుడు నీతి సూర్యుడు. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనం, మన దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. మలాకీ గ్రంథము నాలుగు, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కలు మీకు ఆరోగ్యము కలుగజేయును, క్రొవ్విన దూడవలె మీరు గంతులు వేయుదురు అన్నాడు. అక్కడ యేసుని నీతి సూర్యుడిగా అభివర్ణించాడు, ఇక్కడ యెహోవా సూర్యుడు అన్నాడు. ఎనభై నాలుగవ కీర్తన పదకొండు, మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము అది రెండవ వచనం, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు.
రెండవ వచనం. నీ
ఎవరి నీతి సూర్యుడు? ఎవరి సూర్యుడు కేడము? ప్రభు అయిన యేసు క్రీస్తు. ప్రమాణ వాక్యమును అనుసరించి బోధించిన వాడికి ఏ దర్శనం కలగదన్నాడు? నీతి సూర్యోదయం కలగదన్నాడు. అంటే అసలు యేసునే వాడు చూడలేడు, యేసును కనుగొనలేడు. వాడే ఎరగనప్పుడు ప్రజలకేం ఎరిగించగలడు? వాడు ఆయన దగ్గరికే చేరడు. ఎంత డేంజర్. అందుకే బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదామని ఎరిగి మీలో అనేకులు బోధకులు కాకుండుడి. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం, నా సహోదరులారా
బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదామని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి.
ఎరిగి ఆ అది జాగ్రత్త. ఏదో నాకు వచ్చింది బోధిస్తా, ఏదైనా బోధిస్తా, జనాన్ని ఎటైనా తిప్పుతా అంటే కుదరదు. బోధ పనికి వచ్చిన వాడు ముందు బోధ ఏందో తెలుసుకోవాలి. ప్రమాణ వాక్యాన్ని బోధించాలంటే అసలు ముందు ధర్మశాస్త్ర ప్రమాణ వాక్యం ఏదో తెలుసుకోవాలి. ప్రతి విషయంలో సత్యమేదో తెలుసుకోవాలి. వాక్య సారాంశం ఏంటో తెలుసుకోవాలి. వాక్య సత్యము, వాక్య సారాంశ సత్యము కూడా ఎరిగి ఉండాలి. ఆ గ్రహింపు లేకుండా బోధకు దిగితే ఖచ్చితంగా ప్రజలు మిస్లీడ్ అవుతారు. తద్వారా సాతాను కాడి కిందికి వెళ్ళిపోతారు. అందుకే మనం జాగ్రత్త పడాలని చెప్తున్నాను నేను. ఇప్పుడు చెప్పండి, సైతాను గాడికి వాక్యం తెలుసా తెలియదా? దెయ్యాలకు వాక్యం తెలుసా తెలియదా? ఇప్పుడు వాక్యాన్ని తీసుకొని వచ్చే దెయ్యం గాడితో ఫైట్ చేయాలంటే ఏం తీసుకొని నిలబడాలి మనం కూడా? అది అది ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము, వాక్యమనే ఖడ్గమును చేబోనని అంటాడు. పదిహేడు, వాక్యమనే ఖడ్గమును పట్టుకొని నీతి అనే మైమరవు తొడుగుకొని, వాక్యమనే ఖడ్గమును పట్టుకొని నీతి అనే మైమరవు తొడుగుకొని సమాధాన శుభవార్తను
ప్రకటించుదాం, సిద్ధ మనసు అనుజోడు తొడుగు కొందుము.
మొదటి నుంచి పడదాం. వాక్యమనే ఖడ్గమును పట్టుకొని వీడని విశ్వాసమును కట్టుకొని, వాక్యమనే ఖడ్గమును
పట్టుకొని
వీడని విశ్వాసమును
కట్టుకొని
అపవాది తంత్రములను అణగద్రొక్కుదా, అంధకార క్రియలను అణచివేయుదాం. అపవాది తంత్రములను అణగద్రొక్కుదాం, అంధకార క్రియలను అణచివేయుదం. రక్షణనే శిరస్త్రాణం ధరించెదము, నిరీక్షణ కలిగి
మనము సాగిపోదుము.
వెనుతిరిగి చూడక విశ్వాసం వీడక, వెనుతిరిగి చూడక
విశ్వాసం వీడక
సాగిపోవాలి, సాగిపోవాలి,
సాగిపోవాలి, సాగిపోవాలి.
వాక్యము ఖడ్గం, వాక్యం ఖడ్గం. అది తీసుకొని నిలబడితేనే వాడి తోలు తీయగలుగుతాం. లేకపోతే వాళ్ళు వాక్యం అవతల వాడు దుర్బోధ చేసేవాడు వాక్యం మాట్లాడుతుంటే సత్య సంబంధి వాక్యం మాట్లాడకుండా పొడి పొడి మాటలు మాట్లాడితే సైతాను నువ్వుదంతం కాదు, వాడి చేతిలో నువ్వు తినాలి తన్నులు. అందుకే వాక్యం వాక్యంతోనే కొట్టాడు యేసయ్య. చివరికి వాడు వాక్యం ద్వారా వస్తే యేసయ్య మళ్ళా వాక్యంతో తన్నేసరికి మళ్ళా పొడి మాటతో వచ్చాడు వాడు. ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోక రాజ్యాలు మహిమంతా నీకు ఇస్తానంటే అక్కడ కూడా మళ్ళా వాక్యమే మాట్లాడతాడు. వాడు అడిగిన మూడు విషయాలకు యేసు వాక్యంతోనే సమాధానం చెప్పాడు. వాక్యం తప్ప ఇంకోటి మాట్లాడు.